హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం వర్గీకరణ సంబంధంగా రెండు బలమైన SC కులాలు mala madiga మధ్య జరుగుతున్న వార్ ఆఫ్ వర్డ్స్, మీటింగులు, తర్వాత యుద్ధ వాతావరణంలాగా సభలు, సమావేశాలు ఏడో తారీఖున ఫిబ్రవరి ఏడో తారీఖున లక్ష గొంతులు డప్పులు అనే ఒక ప్రోగ్రాం mandakrishna ప్లాన్ చేస్తున్నాడు. ఇలా దాని తర్వాత మాలలు కూడా ఏదో మీటింగ్ పెట్టాలని చూస్తారు. ఇది ఇది చివరికి ఎటు దారి తీస్తుంది? దీనివల్ల ఈ బల ప్రదర్శన వల్ల, రెండు కులాల బల ప్రదర్శన వల్ల వర్గీకరణ సాధ్యమవుతుందా? పైగా ఈ అగ్నికి ఆజ్యం పోసినట్టుగా ఈ మేధావులని చెప్పబడుతున్న తెలంగాణ పెద్దలు, తర్వాత బీసీ నాయకులు ఎవరైతే కొంత కొద్దిమంది కొన్ని కులాల నాయకులు బీసీ నాయకులుగా చలామణి అవుతున్నారు, వాళ్ళు వాళ్ళు కూడా మందకృష్ణకు మనకు సపోర్ట్, అంతులేని సపోర్ట్ ఇస్తున్నట్టుగా మాలలను దోషులుగా చిత్రీకరించే పనిలో వాళ్ళు కూడా ఉన్నారు. సరే, ఈ డ్రామా అంతా ప్రభుత్వం నిశ్శబ్దంగా అబ్జర్వ్ చేస్తూ ఉంది. ఏకసభ్య కమిషన్ ఏదైతే వేశారో అది ఇంకా రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంది. రెండోది, ఇక్కడ mandakrishna ఏదో విధంగా హడావిడి చేసి ఈ మాదిగలను రెచ్చగొట్టి, సో మాలలను ద్రోహులుగా చిత్రీకరించి సమాజం దృష్టిలో, అన్ని కులాల దృష్టిలో వర్గీకరణ సాధించుకోవాలా అన్న ఆలోచనలో ఉన్నట్టుగా జరిగి జరుగుతున్న ఈ సంఘటనలన్నీ ఆ దిశగా ఉన్నాయి. ఒక విషయం గమనించండి, మాలలు వర్గీకరణను అడ్డుకుంటున్నారు, మా ప్లేట్లో అన్నం లాక్కుంటున్నారు దుర్మార్గులు. మొదటి నుంచి మా ప్లేట్లలో ఉన్న అన్నం తింటున్నారు, మా ఇండ్లలో ఉన్నాయన్నీ తీసుకెళ్తున్నారు. ఇలాంటిది ఈ madiga సామాజిక వర్గం చెందిన ప్రతి ప్రతి కుర్రాడు ఇదే భాషతో మాట్లాడుతున్నాడు.
అది పూర్తిగా తప్పుడు వాదం. తర్వాత mandakrishna ఘనంగా చెప్పేది సామాజిక న్యాయం, సమన్యాయం. ఏమి రెండు కులాల మధ్యనే సమన్యాయం, సామాజిక న్యాయం ఉండదు? అన్ని కులాల మధ్యన సామాజిక న్యాయం ఉందా? అన్ని కులాల మధ్యన సామాజిక న్యాయం, సమతుల్యం ఆర్టికల్ ఫోర్టీన్ అమల్లో ఉంటే దేశమే బాగుపడేది, మనకి దుస్థితే లేదు కదా. రిజర్వేషన్ ఎవరికి కావాలా? మనల్ని తొక్కేసి మన ఊరోకల అంటరాని వాళ్ళగా చేసి మన ఈరోజు మంచి బట్టలు వేసుకున్నా కూడా ఈ పెద్ద మనిషి mandakrishna మన పక్కనే సిటీలో ఉన్న మహేశ్వరంలో ఒక దళిత S C gazetted head master ఆయన రాములు గారు, madiga సామాజిక వర్గం, ఆయన చేత అయ్యప్ప స్వాములు పిల్లోడికి కాళ్ళు మొక్కిస్తే ఇతను నోరు తెరిచి కూడా మాట్లాడలేదు. అంటే నీ సామాజిక వర్గానికి జరిగే మనకు అన్యాయాలు, తర్వాత ఇలాంటి దుర్మార్గపు చేష్టలు అవన్నీ నీకు హ్యాపీ, ఓన్లీ మాలల దగ్గరే నీకు ప్రాబ్లం. ఇది చాలా చాలా బాధాకరమైన విషయం. ఈ సమాజం ఈ విషయంలో గుర్తుపెట్టుకోవాలి. మాలలు వర్గీకరణను అడ్డుకోవటం లేదు. మాలల వాదన ఏంటి? ఉషా మేరా కమిషన్ రిపోర్టు రెండు వేల ఏడులో ఆమె ఇచ్చిన రిపోర్ట్లో ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటిలో కొత్త సబ్ క్లాజ్ చేర్చి వర్గీకరణ చేయాలి, అది కూడా S C commission, national S C commission ఇన్వాల్వ్మెంట్తో అని రికమెండ్ చేశారు. రెండు వేల నాలుగులో ఈవి చిన్నయ్య వర్సెస్ గౌరవ స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, అందులో కూడా సుప్రీంకోర్టు ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ద్వారా ఇది రాజ్యాంగబద్ధంగానే చేయాల్సి ఉంది అని చెప్పారు. అది వదిలేసి అది చేయటం సాధ్యం కాదు అని పార్లమెంట్లోనే సామాజిక న్యాయ శాఖ మంత్రి చెప్పాడు. ఎందుకంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కేవలం ఏడు రాష్ట్రాలు మాత్రమే ఈ వర్గీకరణకు సుముఖంగా ఉన్నాయి. ఒక ఏడు రాష్ట్రాలు ఏం మాట్లాడటం లేదు, సైలెంట్గా ఉన్నాయి, తక్కిన వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు అని చెప్పారు. మరి ఎలా జరుగుద్ది? సో అది జరగదు కాబట్టి, రాజ్యాంగబద్ధంగా బిల్ పాస్ చేయలేరు కాబట్టి బీజేపీకి మెజారిటీ ఉన్నప్పటికీ ఈ దొడ్డిదారణ ఆ వీళ్ళు మన మహాభారత యుద్ధంలో అశ్వత్థామ హత కుంజర అన్నట్టుగా ఈ సుప్రీంకోర్టు వాళ్ళు ఏడుగురు ధర్మాసనం, అందులో ఆరు మంది ఈ వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవచ్చు అన్నారు. చేయమని ఏమి ఆర్డర్ ఇవ్వలేదు. It is not a judgement, it is only suggestion, సూచన మాత్రమే. సూచన సూచన జడ్జిమెంట్ కాదే. అందువల్ల మనం దీన్ని సాగదీయకుండా ఈ గాలి డాక్టర్ గాలి వినోద్ కుమార్ గారు, కంచె ఐలయ్య గారు అంటే న్యూట్రల్గా ఉన్నారు వీళ్ళు. ఇంకో కొంతమందిని పెద్దలను తీసుకెళ్ళి mala madiga నాయకులు సీఎం గారిని కలిసి ఇద్దరికి వర్కబుల్ పద్ధతిలో ఈ వర్గీకరణ చేసుకుంటే తప్ప, వర్గీకరణ ఇద్దరికి వర్కబుల్ పద్ధతిలో వర్గీకరణ చేసుకుంటే తప్ప ఇలాగా ఎన్ని మీటింగులు ఎంత బల ప్రదర్శన చేసి తర్వాత లక్ష డప్పులు, లక్ష గొంతులు, వాళ్ళు లక్ష పరిచలు, ఇవన్నీ మీరు ఎంతకాలము సాగదీసినా కూడా వాతావరణము కలుషితమై ఇప్పటిదాకున్న కాస్త కూస్త రిలేషన్స్ అవి కూడా ఇంకా భ్రష్టు పట్టి ఈ రెండు mala madiga కులాలు బద్ధ వైర్యము బద్ధ బద్ధ వైర్యము చోటు చేసుకోవడానికి ఈ mandakrishne బాధ్యుడవుతాడని చెప్పేసి mandakrishna గమనించాలని, madiga నాయకులంతా గమనించాలని ఈ సందర్భంగా ఈ వీడియో ద్వారా నేను సమాజానికి విజ్ఞప్తి చేస్తున్నాను. వర్కబిలిటీ చూడండి, మీ బల ప్రదర్శన కాదు, వాళ్ళు కూడా బల ప్రదర్శన చేస్తారు. సో మా ఈ వినోద్ వెంకటస్వామి, వివేక్ వెంకటస్వామి మీద ఆయన దాడి చేస్తున్నాడు. ఇవన్నీ ఈ ఈ మీ ఉడత ఊపులకు ఎవరు భయపడే వాళ్ళు లేరు. మరి మీరు వివేక్ వెంకటస్వామి ఈరోజు ఆయన కుటుంబము మనకు వెంకటస్వామి గారు ఎన్నో ఈ తెలంగాణ పుట్టిన నుంచి, పుట్టక ముందు నుంచి ఆయన తెలంగాణ కోసం పనిచేసి, పేదల కోసం పనిచేసి ఎంతో చేసిన కుటుంబం. విద్యాపరంగా కూడా సంస్థలు పెట్టారు, ఎన్నో చేస్తున్నారు. వాళ్ళను వాళ్ళ మీద మీరు బురద జల్లటము మంచిది కాదు, అది మానుకోవాలి. సో మాలలను వ్యతిరేకించి మాలలను దూషిస్తూ నువ్వు వర్గీకరణ చేసుకోవాలంటే mandakrishna ఎట్టి పరిస్థితుల్లో జరగదు.
ఇది వాళ్ళు వచ్చి నీ దగ్గర కలిసేది లేదు, నువ్వు వెళ్ళి వాళ్ళ దగ్గర కలవద్దు. వయా మీడియాగా మధ్యవర్తుల ద్వారా నడవాలి. కానీ దాని తర్వాత రెచ్చిపోయి మాట్లాడే బీసీ నాయకులు, మేధావులు వాళ్ళందరూ వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఒక వర్గం వారని తేలిపోయింది. వాళ్ళని ఇప్పుడు వాళ్ళని ఇప్పుడు ఎవరు కూడా మాలలు స్వే వాళ్ళను ఆమోదించరు. ఎందుకంటే మాలలు చాలా పెద్ద ఎత్తున దూషించారు. సో వీరు వర్గీకరణ కావాలి అని అంటే జరిగే మార్గం ఒకటే, సుప్రీంకోర్టు మీరు అడ్డ అడ్డగోలుగా చేస్తే మళ్ళా సుప్రీంకోర్టుకి వెళ్తారు, మళ్ళా కొట్టేయిస్తారు. నీ లైఫ్లో ఇక నీకు వర్గీకరణ సాధించక సాధించడం సాధ్యమయ్యే పని కాదు నీ జీవితకాలం. అందువల్ల దాన్ని వయా మీడియాగా వర్కబుల్ పద్ధతిలో చేసుకుంటేనే ఇద్దరికి గౌరవప్రదంగా ఉంటుందని విజ్ఞప్తి.